ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మరి రేపు వచ్చేటువంటి అమావాస్య సోమావాస్య, సోమవారము అమావాస్య. ఆ రోజున తప్పనిసరిగా ఆచరించవలసినది అనంటే ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము, పరమేశ్వరుడికి చక్కగా అభిషేకం చేయటము. అలాగే నవగ్రహ జపము అనేది కూడా ఆ రోజు శక్తి కొద్దీ ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేయండి. మీరు 108 సార్లు కావచ్చు, సహస్రం అంటే 1000 సార్లు కావచ్చు, 1100 సార్లు కావచ్చు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆ మంత్రాన్ని కనీసంలో కనీసంగా 108 సార్లు ఆ మంత్రాన్ని చక్కగా జపించండి. అలాగే ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ ఈ మంత్రాన్ని కూడా 108 సార్లు జపించండి. అలాగే ఆ రోజు లక్ష్మీ అమ్మవారిని, మహాలక్ష్మి అమ్మవారిని కూడా ఆరాధించడం చాలా మంచిది. ఓం మహాలక్ష్మి నమః, ఓం మహాలక్ష్మి నమః అని కావచ్చు. లేదా కొంచెం కుంకుమ తీసుకొని చక్కగా ఒక రూపాయి బిళ్ళ, ఒక పళ్ళెంలో ఒక రూపాయి బిళ్ళ, ఒక పువ్వు పెట్టి వాటికి చక్కగా ఈ మూడు వేళ్లతోటి కుంకుమ అంటే చూపుడు వేలు, చిటికన వేలు, ఈ రెండు వేళ్ళు తగలకుండా ఈ మూడు వేళ్లతోటి కుంకుమార్చన చక్కగా ఇలా చేయటం. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుతూ ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః ఇలా, లేదనంటారా ఓం మహాలక్ష్మి నమః అదే 108 సార్లు చదవండి. లేదా శ్రీచక్రము అన్నటువంటి దైవిక వస్తువుని ఆల్రెడీ కలెక్ట్ చేసుకున్న వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్ కొన్ని వేల మంది ఉన్నారు నాన్న. అందులో ఉన్న మంత్రాన్ని చదవండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతయే ధన ధాన్య సమృద్ధిం మే దేహి దాపయ స్వాహా. ఇలా చక్కగా అనుకుని చదవండి నాన్న. 108 సార్లు కుంకుమార్చన చేస్తూ చదవండి. చక్కని ఆరోగ్యవంతులవుతారు. ప్రధానంగా భగవంతుడు మనందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, అష్టైశ్వర్యాన్ని ఇవ్వాలి. అంతకంటే ఇంకా చక్కగా మనం కోరుకునేది మనశ్శాంతి, మనశ్శాంతి కావాలి. సో వీటన్నిటికీ కూడా మరి ఆ రోజున ఉపయోగపెట్టుకోవటం సోమావాస్య నాడు చేయటం విశిష్టత. అలాగే తులసి చెట్టు కూడా చక్కగా ప్రదక్షిణాలు చేయటము, కొన్ని పళ్ళు నైవేద్యం పెట్టటము. ఎక్కువ మంది కూడా ఏవైనా కొన్ని పళ్ళు, ఒక 108 పళ్ళు తులసి చెట్టు పెట్టి తులసి చెట్టు పక్కన అన్నమాట అన్నీ కూడా మనము అంటే పూజా మందిరం దగ్గరలో తులసి మొక్క పెట్టి చక్కగా తులసి చెట్టు కూడా పూజా ప్రాసెస్ అంతా చేసి 108 పళ్ళు పెడతారు. పెట్టి మరి చక్కగా తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత మరి కొంతమంది ముత్తైదువులకి ఆ పళ్ళని పంచిపెడతారు, బొట్టు పెట్టి పళ్ళు ఇస్తూ ఉంటారు. యథార్థంగా చాలా చాలా మంచిది నాన్న అది.
చాలా సౌభాగ్యవంతంగా ఉండగలుగుతారు, ఆరోగ్యవంతంగా ఉండగలుగుతారు, అష్టైశ్వర్యవంతులవుతారు. అదొకటి. మరొకటి ఏంటంటే ఆ రోజు సోమావాస్య నాడు వీలైనంత వరకు కూడా మరి ఒక మంత్రం అనేది చెప్తాను, మహామృత్యుంజయ మంత్రం. ఆ మంత్రాన్ని కూడా 108 సార్లు చక్కగా జపించండి. వీలైతే నేను ఈ Vijayamargam అన్న దాంట్లో మేము చేసేటువంటి కార్యక్రమాలని లైవ్ కూడా పెట్టడం జరుగుతుంది. మ్యాక్సిమం లైవ్ ప్రోగ్రామ్ అనేటువంటిది కూడా ఉంటుంది నాన్న. ఆ రోజున మేము మా సంస్థలో చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా లైవ్ పెడతాను, చక్కగా వీక్షించండి. ఆ మంత్రం అనేది 108 సార్లు చదవండి. మహామృత్యుంజయ మంత్రము. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే వంధనాత్ మృత్యోర్ముక్షయం అమృతాత్. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించటానికి ప్రయత్నం చేయండి నాన్న. ఎవరైనా సరే అనారోగ్యంతో ఉన్నటువంటి వాడు, బాధపడుతున్నటువంటి వాళ్ళు ఇక భయపడిపోతారు. కొంతమంది సీరియస్ కండిషన్లో ఉన్నాను నేను, ఇక కొద్ది రోజులే బతుకుతానేమో అన్నవాడు కూడా చక్కగా నేను లైవ్ కార్యక్రమం పెడతాను, లేదా ఈ మంత్రాన్ని జపించండి, సంపూర్ణ ఆయుష్మంతులు అవుతారు నాన్న. భయపడద్దు, బాధపడద్దు. మేము చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా హోమం చేసినా, జపాలు చేసినా, అభిషేకాలు చేసినా ఎప్పుడు కూడా అందరికీ కూడా అంటే సంకల్పము అనేటువంటిది సర్వే జనః సుఖినో భవంతు అన్నట్టు ప్రజలందరూ కూడా బాగుండాలి అని చెప్పేసి చేయటం జరుగుతుంది. వ్యక్తిగతంగా స్వార్థంగా చేయటం కాదు, అది లోక కళ్యాణార్థమే నిర్వహించటం జరుగుతుంది నాన్న కార్యక్రమాలన్నీ కూడా. కానీ మీ అందరూ కూడా చక్కగా మంచి ఆరోగ్యంతో ఉంటారు, మనశ్శాంతితో ఉంటారు, అష్టైశ్వర్యవంతులవుతారు. మీరు కూడా మీ వంతు ధర్మంగా ఆ రోజు ఉదయం పూట చక్కగా దీపారాధన అనేది చేసి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయండి. మహామృత్యుంజయ మంత్రము, ఆ మంత్రాన్ని చదువుతూ చేయండి. ఎక్సలెంట్ నాన్న. మీకుగా మీరే నిర్వహించండి. ఒక రాగి చెంబు తీసుకొని రాగి చెంబుతో ఓపెన్గా శివలింగాలు పెద్ద పెద్దవి చాలా ప్లేసెస్లో ఉంటాయి. ఈ మధ్య మనం గమనిస్తూ ఉంటే మన టెంపుల్స్లో కూడా రావి చెట్టు కింద అలా పెడుతున్నారు. గణపతి, నాగప్రతిష్ఠ, ఆ శివలింగము ఇవన్నీ కూడా ఉంటూ ఉన్నాయి. మీకుగా మీరు చక్కగా ఇట్లా అభిషేకము అనేది చేయండి. చేస్తే అష్టైశ్వర్యవంతులవుతారు, సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. అలాగే దీపారాధన అనేది కూడా ఇంపార్టెంట్. చక్కగా దీపారాధన చేసుకోండి. ఈరోజు విశిష్టత సోమవారము, అమావాస్య తిథి. సో మ్యాక్సిమం పీపుల్ చక్కగా ఈ విధంగా పూజా ప్రాసెస్ నిర్వహించండి. భగవద్ధ్యానము అంటారు. ఏదైనా సరే మీకు నచ్చిన మంత్రము, ఈ మంత్రమే చదువు అనేమి కాదు.
మీకు నచ్చిన మంత్రం ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మహామంత్రం, కష్టాలన్నీ తీరిపోతాయి భగవదానుగ్రహం వల్ల. అలాగే ఓం నమ శివాయ ఓం నమ శివాయ చక్కగా పంచాక్షరి మంత్రం అది చదవండి. మీరు కనీసం ఒక్కొక్కటి 108 108 108 సార్లు చదవండి, ఎక్కువ కూడా అక్కర్లేదు. అత్యద్భుతంగా ఉంటుంది నాన్న. ఫలితాలు అనేటువంటివి మెయిన్ వెలకట్టలేని సంపద మనశ్శాంతి. ఆ రోజు సోమావాస్య నాడు మ్యాక్సిమం పీపుల్ ఇలా చేయటానికి ప్రయత్నం చేయండి. చక్కగా నది ఎవరైనా సరే నది సమీపంలో, ఇప్పుడు మాకు హైదరాబాద్లో అంటే యోగం లేదు, చక్కగా మీరు ఎవరైనా సరే కృష్ణా నదో, గోదావరి నదినో, గంగానో, మరి అనేకానేక నదులు, కావేరీ నది, ఈ నది సమీపంలో చక్కగా ఉన్నటువంటి వాళ్ళు ఆ నది దగ్గరికి వెళ్ళండి. నది ఒడ్డున ఒక శివలింగం చేసుకోండి, ఆ నది నీళ్లు తీసుకురండి, మీకుగా మీరు అభిషేకం చేయండి. అది చేసిన తర్వాత మళ్ళీ అమ్మవారికి కూడా చదవాలి. అర్ధనారీశ్వరుడు పరమేశ్వరుడు చేశాక అమ్మవారికి కూడా చేయాలి నాన్న. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అని అమ్మవారికి కూడా చేయాలి నాన్న, మనం తలుచుకోవాలి. చక్కగా నది ఒడ్డున గనక అంటే మీకు అవకాశం ఉంటే మాత్రం దీపారాధన అనేది చేసి శివలింగం చేయండి. సైకతలింగం అంటాం. చక్కగా ఇసుకతోటి అక్కడే నది ఒడ్డున ఇసుకతో శివలింగం చేయండి, అత్యద్భుతం నాన్న. ఎవరైనా సరే ఇప్పుడు పుష్కరాలకు వెళతారు మీరు. పుష్కరాలకు వెళ్ళినప్పుడు కూడా వాస్తవంగా ఇప్పుడు నర్మదా పుష్కరాలు వస్తాయి మే 1 నుంచి. నర్మదా పుష్కరాలప్పుడు కూడా ఎవరికిగా వాళ్ళు చక్కగా చిన్నది శివలింగం అనేది చేయండి. ఆ నీళ్లు తీసుకొని వచ్చి ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అని అభిషేకం చేయండి. అమ్మవారిని కూడా చక్కగా తలుచుకోండి. అలా చేశారంటే ఎక్సలెంట్. అక్కడే కొద్ది మందికి బొట్టు పెట్టి అంత వేల వేలు లక్షలు ఖర్చు పెట్టుకొని మీరు కుటుంబాలు కుటుంబాలు అంత దూరం పెడతారు కదా, కొన్ని పళ్ళు ముందుగా తీసుకొని వెళ్ళండి. బొట్టు పెట్టి చక్కగా అక్కడ కొంతమంది కన్నా పళ్ళు పంచిపెట్టండి నాన్న. తాంబూలం ఇవ్వటం అంటారు, మంచి ఫలితం ఉంటుంది, ఎక్సలెంట్ రిజల్ట్. ఆ ఒక్కటి చక్కగా అలా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మన దంపతులు కలిసి వెళ్ళి దంపతులే చక్కగా స్నానం, దంపతులు కలిసి స్నానం చేశారనుకోండి, అంటే సందర్భం వచ్చిందని చెప్తున్నా, దంపత తాంబూలము అంటారు. ఇద్దరూ కలిసి, దంపతులు ఇద్దరూ కలిసి చక్కగా దంపతులకి తాంబూలం ఇవ్వండి, చాలా చాలా మంచిది. అంటే స్పెషల్గా ఒక బ్యాగులో కొన్ని పళ్ళు కలెక్ట్ చేసుకొని ముందే కొనుక్కొని వెళ్ళండి. మనకి కొన్ని ప్రాంతాల్లో దొరకవు, మనకు కావాలని సెర్చ్ చేసినా ఉండవు కొన్ని ప్రదేశాల్లో మనం గమనిస్తే. కొన్ని చక్కగా తీసుకుని వెళ్ళండి. రేపు ఈ సోమావాస్య నాడు కూడా అక్కడ నది దగ్గర చక్కగా దీపారాధన చేయండి, చక్కగా శివలింగం చేసుకోండి, మీరే అభిషేకం చేయండి, అమ్మవారి శ్లోకం కూడా చక్కగా చదవండి. చదివి తర్వాత అక్కడ కొద్ది మందికి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి.
చాలా మంచిది నాన్న అలా ఇవ్వటం. దంపతులు కలిసి వెళ్ళారంటే దంపత తాంబూలము అంటారు. దంపతులు వీళ్ళిద్దరూ కలిసి ఇంకొక జంటకి ఇవ్వటం, శివపార్వతులుగా భావించి ఇస్తారు. సంపూర్ణ ఫలితం నాన్న అవి. ఇలాంటివి కొన్ని చేయండి. తెలుసో తెలియకో కొన్ని ఇవి చెప్పుకుంటూ వెళ్ళాలంటే వెరీ బిగ్ సబ్జెక్టు. తెలుసో తెలియకో మనకి ఏవైనా పొరపాట్లు జరిగినా ఇలా దంపత తాంబూలము అనేటువంటిది ఇస్తే కనుక మంచి ప్రక్షాళన అది. సో అప్పుడప్పుడు దంపతులకు అలా తాంబూలం ఇవ్వాలమ్మా. సరే, ఎనీహౌ ఆ రోజున సోమవారం నాడు అమావాస్య సందర్భంగా చక్కగా మీరు ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయండి, అమ్మవారికి కుంకుమార్చన చేయండి. మంచి మంచి ఫలితాలు అనేది అతి త్వరగా పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.